Wow!
Nani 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 Nani, లేదు బయటికి వెళ్ళాలన్నావు, లేచి టీ తాగి బయటికి వెళ్ళి బయలుదేరి వెళ్ళమ్మా.
ఏంటి నాన్న పొద్దున్న లేపేస్తున్నావు?
లేదు బయటికి వెళ్ళాలన్నావు కదా, లేకమ్మా, లేదు లేట్ అయిపోయింది ఇప్పటికే.
ఎంత అయింది నాన్న టైము?
లేదు టీ తాగి వెళ్ళి త్వరగా బయలుదేరి టీ తాగేసి బయలుదేరి. టైం ఎంత అయింది ఏంటో.
11 అయిపోయింది. ఒకసారి గాంధీ గారికి ఫోన్ చేసి రమ్మంటే సరిపోద్ది. సరే నాన్న, నేను బయటికి వెళ్ళి వస్తాను.
ఆ, తొందరగా వచ్చేమ్మా, లేట్గా లేట్గా లేసావు, భోజనం టైంకి వచ్చి. ఆ?
సరే నాన్న.
ఆ.
వీడికి ఇందాక చెప్పాను, ఇంకా రాలేదు. ఒకసారి ఫోన్ చేయాలి. బాబా ఎక్కడరా, ఇంకా రాలేదు? త్వరగా రా, ఎక్కడ ఉన్నా స్పాట్లో. ఎరా ఎంత లేట్ అయింది ఏంట్రా? రోడ్డు బాగాలేదు బాబా. ఇంకో డ్రింక్ ఎవరండి? ఎలా ఉన్నారా? బాగానే ఉన్నాను రా. సరే వద్దే, ఒక గురించి మాట్లాడాలరా.
ఖాళీ ఉంది కదా, కొంచెం మాట్లాడు.
ఎక్కడ ఉన్నాడేమో ఒకసారి.
అది
ఎరా ఏంట్రా బాగా బిజీ అయిపోయావా?
నేనేనా చాలా బిజీ. వర్షం వారం రోజులు వరుసగా కొట్టింది. సర్లే కదా కలుద్దాం అంటే నువ్వేం ఊర్లో లేని అంటున్నావు. చెప్పు ఇంకేంటి?
సరే బాయ్, అంటే చిన్న ప్రాబ్లం ఒకటి వచ్చిందిరా.
ఏంటి?
సరిగ్గా చేతిలో అమౌంట్ ఉండట్లేదు. ఎవరన్నా ఇంట్రెస్ట్ మనీ ఇస్తారని చూడొచ్చు కదా.
ఏ ఈ రోజుల్లో మనుషులు నమ్మి ఎవడెత్తున్నాడు ఇంట్రెస్ట్ గట్రా? ఏదైనా ఇప్పుడు ఆన్లైనే కదా, ఈ లోన్ యాప్ చూసుకుంటాం. మరి ఎక్కడ మన వెళ్ళక్కర్లేదు ఆఫీసులు గట్రా. మా అయితే ఆధార్ పానం ఉంటే సరిపోద్ది. బాగా నీకు ఉన్నాయి కదా ఆధార్ పానం.
ఉన్నాయిలేరా, అంటే ఏదన్నా చిన్న బిజినెస్ కింద స్టార్ట్ చేసి అలా చేద్దామని అనుకుంటున్నాను.
బిజినెస్ అయితే బెటర్. ఇప్పుడు లోన్ యాప్స్ ఉంటాయి చూడు ఒకసారి
లేదంటే బాబా ఇది మీ తెలిసిన వాళ్ళు రాజకీయ నాయకులు ఉన్నారు కదరా, ఏమన్నా కొంచెం ప్రయత్నించవచ్చు కదా, జాబ్ ఏమన్నా అవుతుందేమో.
మాట్లాడదాం. సాయంత్రం ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్తాను నేను. మాక్సిమం అవుద్దిలే, నువ్వు ట్రయల్స్ మానకరే అలా నా మీద హోప్ పెట్టేసుకోకు. అవుతుందో అవుతుందో చెప్పలేము, ట్రై చేస్తాను. కానీ
అస్తమానం దానికి దీనికి నాన్న అడుగుదామంటే కొంచెం చాలా ఇబ్బందిగా ఉంటుందిరా.
రే ఆయన ఎలా ఇస్తాడు రా ప్రతిసారి? వయసు వచ్చాక మనం కూడా చూసుకోవాలి కదా. ఇప్పటికే లేటు, ఇక ఏదైనా మన బాధ్యత మనం చూసుకోకుండా నాన్న అడిగితే అది అవ్వదు కదమ్మా.
అందుకే చిన్నగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను రా.
సరే బా, సెట్ చేద్దాం. నేను ఒకసారి మాట్లాడి చెప్తాను. కొంచెం అర్జెంట్ పని ఉంది, ఏమనుకో, మళ్ళీ వెళ్తాం.
సరేరా, ఓకే.
తమ్ముడు
అన్న చెప్పండి.
ఏంటి ఏదో ఇబ్బందిగా ఉన్నట్టు ఏంటి, ఏంటి మాట్లాడుకుంటున్నారు ఇద్దరు?
అవునన్నా, కొంచెం జాబ్ గురించి మాట్లాడుతున్నాను, చాలా ఇబ్బందిగా ఉంటుందని.
ఆ, ఆ,
అన్న
మనకి చాలా ఉంది జాబ్, కంపల్సరీ జాబ్ ఏంటను దాన్ని బట్టి మాట్లాడదాం అంటే ఏమన్నా ట్రై చేసి మాట్లాడదాం. మరి 100% నేను చేసి పెడతాను నీకు. ఎంతవరకు చదువుకున్నా?
డిగ్రీ అయిపోయింది అన్న.
డిగ్రీ అయిందా? తమ్ముడు ఏ డిపార్ట్మెంట్లో అయినా మనకి ఏం కెపాసిటీ ఉంది ఏంటో నేను మాట్లాడి నీకు పోస్ట్, ఓకేనా?
చాలా thanks అన్న, దేవుళ్ళ కనపడ్డావు నాకు. ఇంతకీ ఎంతనే అమౌంట్?
అమౌంట్ ఒక సంవత్సరం. హలో తమ్ముడు, ఎక్కడా? కాదు తమ్ముడు, మొన్న 3 ఇచ్చా, ఇంకో 2 చూసుకుంటే నీకు మర్చిపోయాను. నీకు ఓఎన్జీసీలో చేస్తావు నువ్వు. డ్యూటీ కూడా నీకు 15 రోజులు డ్యూటీ ఉండదు, 15 రోజులు ఆఫ్. ఓఎన్జీసీలో బాగుంటుంది. ఆ అమౌంట్ చూసుకుని నువ్వు వస్తే నాకు చెప్తాను నేను ఎప్పుడు జాయినింగ్ ఏంటనేది నీకు అన్నీ మొన్న అన్ని. ఓకే అయితే నువ్వైతే అమౌంట్ పట్టుకుని రేపు సాయంత్రం పలానా చోట నేను చెప్తాను, అక్కడికి వచ్చే నువ్వు. వస్తే మనం ట్రైన్కి వెళ్ళిపోయి నీ జాయినింగ్ ఆర్డర్ తీసుకుని వచ్చేద్దాం, ఓకేనా? ఓకే, మనం అమౌంట్ చూసుకుంటాం మరి. Okay okay okay.
ఇంతకీ అమౌంట్ ఎంతన్నా?
చెప్పాను కదా తమ్ముడు, 5 లక్షలు చెప్పాను కదా
5 లక్షలు అంటే బాగా ఎక్కువ కదన్నా. అయినా అమౌంట్ ఇచ్చిన తర్వాత నువ్వు జాబ్ ఎంతవని గ్యారంటీ?
తమ్ముడు. నేను బోల్డ్ మందికి ఏం చేయను, నువ్వు ఒక్కడవే ఏంటి? నువ్వు ఒక్కడో అయినట్టు చెప్తే ఏంటి? నీకేదో హెల్ప్ చేసి పెడదాం అనుకున్నాను నీకు. సర్లే, అమౌంట్ చూసుకుంటే ఎవడైనా నీకు కాకపోతే ఇంకొకడు వస్తాడు. ఇప్పుడు చాలా మందికి ఏం చేయను నేను, నీ ఒక్కడి దగ్గర అమౌంట్ తీసుకుని నేను పారిపోతాను అనుకున్నా ఏంటి?
సర్లే అన్న, ఒకవేళ అమౌంట్ ఏ రోజుకల్లా కావాలన్నా?
నువ్వు ఎంత తొందరగా చూసుకుంటే అంత మంచిది. అమౌంట్ 3 రోజులు 4 రోజులు చూసుకున్నావు అనుకో, నీ అక్కడ తీసి సార్ దగ్గర తీసుకెళ్తా, తీసుకెళ్ళి మనోడికి ఏంటి సార్ మా వాడు అనేది కొంచెం నేను రిక్వెస్ట్ చేస్తా, చేసి నీకు నేనేదో హెల్ప్ చేద్దామని నీకు చేస్తున్నాను అంతే. కానీ ఈ విషయంలో బయట వాళ్ళకి అయితే నేను ఉన్నారు నాకు లేకపోతే కొంచెం ఇబ్బందుల్లో ఉన్నామని ఏదో చేసి పెడదామని నీకు అనుకున్నా, నాకు అనిపించింది నీకు చేద్దాం అనుకున్నా. ఒకవేళ నువ్వు అమౌంట్ గురించి ఆలోచించలేదైతే అవసరంలా.
సరే అన్న, ఒకసారి ఇంటికి వెళ్ళిన తర్వాత మా నాన్నతో మాట్లాడి వాటి గురించి చెప్పి నేను చేస్తానన్నా. మళ్ళీ ఎప్పుడు మిమ్మల్ని కలిసింది మరి?
16వ తారీఖున ఉదయం ఎక్కడికే వచ్చి నేను వచ్చేస్తాను. ఈవినింగ్ మనం ఇక్కడ చూసుకుని అమౌంట్ కూడా తీసుకుని సార్కి ఫోన్ చేస్తాను. చూస్తాక మన ఫ్లైట్ టికెట్ అంటే ఫ్లైట్కి అయితే మనం ఒక రోజులో వెళ్ళి వచ్చేయచ్చు.
సరే అన్న, అయితే నేను ఒకసారి నాన్నగారితో మాట్లాడి మీకు చెప్తాను ఏ విషయం అనేది.
ఓకే తమ్ముడు
అన్న మీ నెంబరు చెప్పలేదు.
8328
838 52 367.
52 3673.
Okay అన్న, నేను ఫోన్ చేస్తానన్న, అమౌంట్ గట్రా చూసుకున్నాక.
ఓకే తమ్ముడు,
ఓకే అన్న, ఉంటాను.
ఓకే బాయ్ తమ్ముడు.
Thank you అన్న.
ఓకే.
నాని, గాంధీని కలుస్తానని వెళ్ళావు.
కంగారంటే ఏముంది, నువ్వేమన్నా తిడతావా ఏంటి? ఇప్పుడు ఏదో అన్నా కాడి నుంచి అది ఇది అని మాట్లాడుతూ ఉంటావు. జాబ్ రెడీగా ఉంది, గవర్నమెంట్ జాబు. మేము డబ్బులు ఏమైనా చూడంటే అది మనం పోలీసులు వేసి దాన్ని అమ్మడానికి లేదు, ఏం మాట్లాడుకుంటూ వస్తాం.
అది కాదు నాని, అది నీ గురించే కదా నేను ఉంచింది. జాబ్ గురించి అది డబ్బు పెట్టి మనం జాబ్ సంపాదించుకునే దానికన్నా నీ టాలెంట్ మీద నీ జాబ్ రావాలి.
మీ కాలం నాన్నది, మీరు మీ సొంత కాళ్ళ మీద నిలబడడం అనేది మీ కాలంలో.
ఆ,
ఇప్పుడు అలా లేదు, ఇప్పుడు బయట ప్రపంచం అలా లేదు.
ఉమ్,
ఇప్పుడు డబ్బులు కడితేనే ఏదైనా జాబ్ వస్తుంది, లేదంటే ఏ జాబ్ రావట్లేదు. నువ్వు నాకు మన ఇల్లు ఏదైతే ఉందో అక్కడ మన ప్రాపర్టీ తీసేసి ఏమైనా డబ్బులు తీసుకొస్తానంటే నాకైతే జాబ్ ఇచ్చేవాడు రెడీగా ఉన్నాడు. సాయంత్రం కల్లా అడిగి డబ్బులు కట్టాలి.
ఉమ్.
నువ్వు ఆ పనిలో ఉంటానంటే పోనీ, మన ఇద్దరం సంతోషంగా ఉండాలంటే ఇంకా ఆ పని చేయి, ఇంకంతే.
సర్లే, అయితే నువ్వేమో కంగారు పడకు, దాని గురించి ఆలోచించుకో. సర్లే, నేను అది అమ్మేసి నీకు ఇస్తాను. ఎప్పుడు కట్టాలి నువ్వు?
నేను సాయంత్రం కల్లా కట్టాలి నాన్న.
సాయంత్రం అంటే అవ్వదు కానీ నేను రేపు పొద్దున్న తీసుకొచ్చి నీకు డబ్బులు ఇస్తాను. అదేదో మరి చూసుకో, మరి జాగ్రత్త మరి. ఆ?
అవతల వ్యక్తి అయితే మరి సాయంత్రం వరకే అన్నాడు.
ఆ, ఆ.
నువ్వు మాత్రం తీసుకొస్తే అతను ఫోన్ చేసి సరే సార్ అని చెప్పి రిక్వెస్ట్ చేసి ఆపుకుంటాను.
నేను ఈ రోజే వెళ్తాను. ఈ రోజు వెళ్ళి దాన్ని చూసి నీకు రేపు కల్లా నీకు డబ్బులు అందిస్తాను.
నాన్న వచ్చావా?
ఆ,
thanks నాన్న, ఎలాగే నాన్న, బాగానే తెచ్చావు నాన్న.
కొంచెం మంచిగా.
సరే నాన్న, ఒక నిమిషం.
ఆ.
సరే నాన్న, ఈ డబ్బులు తీసుకెళ్ళి నేను కట్టేసి వస్తాను.
నాని, ఒకసారి ఆలోచించమ్మా, ఇది కరెక్ట్ కాదు అనిపిస్తుంది నాకు.
లేదురా నాన్న, నువ్వు అలాగే చెప్తావు, మళ్ళీ లేట్ అయిన కాడి నుంచి ఆడు వేరే వాడికి ఇచ్చేసాను అన్నాడు అనుకో, నాకు కొంచెం ఇబ్బంది అయిపోతుంది. సరే నాన్న, నేను డబ్బులు ఇచ్చేసి వస్తాను.
హలో.
అన్నా.
తమ్ముడు.
అన్నా, అదే మొన్న నువ్వు చెప్పిన షాప్ దగ్గరే ఉన్నాను.
ఆ షాప్ దగ్గర ఉన్నావా? కొంచెం ఎదరికొచ్చి ఒక అర కిలోమీటర్ ఉంటుంది, ఎదరికొచ్చి సైడ్లు కనపడతాయి. ఇక్కడ గ్రీన్ది అది కట్టిన అలా కట్టి ఉంది, ఆ గ్రీన్ దాంట్లో ఉన్నా, రైట్ సైడ్ లో ఉన్నాను నేను. ఇక్కడికి వచ్చి.
సరే నేను వస్తున్నా అన్న.
ఓకే.
అన్న ఏంటన్నా మీరు అడిగిన అమౌంట్?
ఎంతమ్మా?
5 లక్షలు అన్న.
ఐదా?
సరే, ఇప్పుడు 4 గంటలకి ట్రైన్ ఉంది కనుక్కున్నాను నేను.
సరే.
4 గంటల ట్రైన్కి వెళ్ళిపోయి గన్నవరం దిగేసి మనం బయటికి వెళ్ళిపోతాం.
అలాగే అన్న, అలాగే. 4 గంటలకల్లా వచ్చేయమంటారు అయితే?
బయటికి నువ్వు 4 గంటలకల్లా స్టేషన్కి వచ్చి, నేను స్టేషన్లో ఉంటా, నాకు కాల్ చేయి.
సరే అన్న, సరే. అలాగే అన్న.
కాల్ చేస్తే ఇద్దరం వెళ్ళిపోదాం. గన్నవరం ఫ్లైట్కి అక్కడ సెట్ చేశాను, వాడు వెళ్ళిపోవచ్చు మనం.
సరే అన్న. సరే అన్న.
ఓకేనా?
ఓకే.
ఓకే మరి.
ఉంటాను.
ఆ.
ఎటువంటి ప్రలోభాలకి ఉద్యోగం ఇప్పిస్తామని చేసేటటువంటి ఎటువంటి ప్రలోభాలకి మీరు లోను కావద్దని, కేవలం ప్రభుత్వ ఉద్యోగాలు ఆయా సంస్థల ద్వారా ప్రభుత్వంలో నియామకాలు నిజాయితీగా చేపడతారని, ఎవ్వరూ ఎటువంటి రూపాయి కట్టకుండానే మీకు ఉద్యోగాలు వస్తాయి కష్టపడి చదువుకొని పరీక్ష పాస్ అయితే. ఇది ముఖ్యంగా మీరు దృష్టిలో పెట్టుకోండి. కేవలం ఒక టెంప్టేషన్లో ఒక బ్యాక్డోర్ ద్వారా వెళ్తే వెంటనే ఉద్యోగం వస్తుందనే ఒక అపోహలో మీ దగ్గరకు వస్తున్నటువంటి మీకు తెలిసిన వారైనా తెలియని వారైనా ముఠాలైనా ఎవరైనా సరే మీ దగ్గరికి వచ్చే వారి పట్ల మీరు అప్రమత్తంగా ఉండండి. వారిని ఎట్టి పరిస్థితుల్లో నమ్మద్దు. వాళ్ళు ఎటువంటి ఆధారాలు చూపించినప్పటికీ నమ్మద్దు. ఎవరితో ఫోన్లు మాట్లాడించినప్పటికీ నమ్మద్దు. ఏ విధంగానూ కూడా మీరు మోసపోయి ఉద్యోగం కోసం మీ జేబులో ఉన్న డబ్బుల్ని చేజార్చుకునే పరిస్థితి తెచ్చుకోవద్దని పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కోరుకుంటూ.